చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
దేశంలో చూస్తే కనుక జనసేన ఒక చిన్న పార్టీయే, కానీ pawankalyan పొందుతున్నటువంటి రాజకీయ ప్రాధాన్యము, పవన్ కళ్యాణ్కి లభిస్తున్నటువంటి ఆదరణ చాలా పెద్ద నాయకుడిగా, జాతీయ స్థాయి నాయకుడిగా ముద్ర వేసేటటువంటి స్థాయి కలుగుతోంది. ముఖ్యంగా ఇటీవల మహారాష్ట్రలో ఆయన ప్రచారం చేసినటువంటి తీరు, మహారాష్ట్రలో ప్రజల్ని ఆకట్టుకున్నటువంటి తీరు, ఆ తర్వాత ఈయన ప్రచారం చేసినటువంటి ప్రాంతాల్లో mahayuthi కూటమి అంటే బీజేపీ ఎన్డీఏ కూటమి, ఆ కూటమికి లభించినటువంటి ఘన విజయము, వీటన్నిటితోటి ఇప్పటికే జనసేన ఆయన ఖాతాలో క్లెయిమ్ చేస్తోంది. గేమ్ చేంజర్గా మారాడు. pawankalyan ప్రసంగాలను అన్నింటినీ కూడా పరిశీలిస్తే ఆయన గేమ్ చేంజర్గా మారుతూ ఈ విజయానికి బాటలు వేశారు అంటూ జనసేన క్లెయిమ్ చేస్తుంది. నిజంగానే ఆ రకమైనటువంటి ముద్ర వేయగలిగారా? జనసేనకి ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మొదలు భారతీయ జనతా పార్టీ చాలా ప్రాధాన్యం ఇస్తుంది. నిజానికి మహా అటు తెలుగుదేశం పార్టీ కానీ జేడీయూ కానీ పెద్ద పార్టీలు అన్నటువంటి వీటితోటి సమానమైనటువంటి స్థాయిని కల్పిస్తూ పవన్ కళ్యాణ్ని సంబోధించడం కానీ, పవన్ కళ్యాణ్ని హక్కును చేర్చుకోవడం కానీ, పక్కన కూర్చోబెట్టుకోవడం కానీ, ప్రత్యేకించి పవన్ పేరును ప్రస్తావించడం కానీ నరేంద్ర మోడీ చేస్తున్నారు. అంటే దక్షిణ భారతదేశంలోనే భారతీయ జనతా పార్టీ ప్రచారానికి కావచ్చు, ఆయన ఐకానిక్ ఫిగర్గా ఈయన వాడుకోవాలి అనేటటువంటి ఆలోచనలో భారతీయ జనతా పార్టీ ఉందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఉండేటటువంటి అడ్వాంటేజ్ అటు ఆంధ్రప్రదేశ్లోని, ఇటు తెలంగాణలోని ఎలాగూ లక్షల్లో కోట్ల మందిలో అభిమానులు ఉంటారు, అటు కర్ణాటకలోని కూడా అభిమానులు ఉంటారు, తమిళనాడులో అభిమానులు ఉంటారు, ఒడిశాలో ఉంటారు, మహారాష్ట్రలో ఉంటారు. అందువల్ల ఈయన ఒక సినిమా స్టార్గా ఒక సృష్టించినటువంటి ప్రభంజనం కారణంగా పవన్ కళ్యాణ్కి తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా అభిమానులు ఉంటారు కనుక పవన్ కళ్యాణ్ని దక్షిణ భారతదేశంలో ఐకానిక్ స్టార్గా, అంటే ఈయన పార్టీ వరకు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్కి లేదంటే తెలంగాణకి మాత్రమే జనసేన పరిమితం అవుతుంది. కానీ మిగిలిన రాష్ట్రాల్లో కర్ణాటకలో, తమిళనాడులో, ఒడిశాలో, మహారాష్ట్రలో ఇటువంటి చోట్ల మాత్రం భారతీయ జనతా పార్టీకి ఒక స్టార్ క్యాంపెయినర్గా, ప్రచారకర్తగా ఉపయోగపడేటటువంటి అవకాశం ఉంటుంది కనుక ఆ మేరకు భారతీయ జనతా పార్టీ వినియోగించుకోవాలనే ఆలోచనతోటే గత నుంచి జనసేనకి సంఘీభావంగా ఉంటున్నట్లుగానే ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో గేమ్ చేంజర్గా pawankalyan ఒక రికార్డు క్రియేట్ చేశారంటే జనసేన క్లెయిమ్ చేయడానికి కారణాలేంటి? తెలుగు ప్రజలు ముఖ్యంగా మహారాష్ట్రలో ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ గడిచినటువంటి వంద సంవత్సరాలుగా తెలుగు ప్రజలు అంతర్భాగమైపోయి ఉన్నారు. తెలంగాణ నుంచి ముఖ్యంగా నేత వర్గాలు, తర్వాత నిర్మాణ పనుల్లో పాల్గొనేటటువంటి వాళ్ళు, వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళు పెద్ద సంఖ్యలో నిజాం కాలంలో ఇక్కడ నుంచి మహారాష్ట్రకి తరలి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇక్కడ ఉండేటటువంటి ఒత్తిడి, తర్వాత నిర్బంధము, వీటన్నిటిని నుంచి తప్పించుకుని తమ తమ కాళ్ళ మీద తాము బతకడానికి ఇక్కడ నుంచి వలస వెళ్ళిపోయినటువంటి వాళ్ళు లక్షల సంఖ్యలో మహారాష్ట్రలో ఉన్నారు. సోలాపూర్ కావచ్చు, నాందేడ్ కావచ్చు, భేవాండి కావచ్చు, పూణే కావచ్చు, ఇటు ముంబై కావచ్చు, ఇలాగా అనేక ప్రాంతాల్లో అక్కడ స్థిరపడిపోయి లోకల్స్ కూడా అక్కడ ఉండేటటువంటి స్థానికులకు కూడా ఉపాధి ఇచ్చేటటువంటి స్థాయికి తెలుగు వాళ్ళు అక్కడ పాతుకున్నారు. అఫీషియల్ ఫిగర్స్ ప్రకారం చూస్తే ఇరవై లక్షల వరకు తెలుగు మాట్లాడేటటువంటి ప్రజలు ఉన్నారు మహారాష్ట్రలో అనేది ఒక అధికారికమైనటువంటి లెక్క. కానీ అనధికారికంగా యాభై లక్షల వరకు తెలుగు వాళ్ళు మహారాష్ట్రలో ఉంటారు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. వందేళ్ల క్రితమే ముంబైలో తెలుగు ఆంధ్ర మహాసభలు ఉండడము, తర్వాత పూణేలోని ముంబైలోని వాళ్ళు పూణే, ముంబై, నాగ్పూర్ ఇటువంటి ప్రాంతాల్లో, నాందేడ్, భివాండి, ఈ సోలాపూర్ ఇటువంటి ప్రాంతాల్లో కార్పొరేషన్లోని మేయర్లు కానీ, అదే సమయంలో కార్పొరేటర్లు కానీ, కీలకమైనటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు కానీ కూడా తెలుగు వాళ్ళు పాత్ర వహించినటువంటి చరిత్ర మహారాష్ట్రకు ఉంది. అందువల్లే పవన్ కళ్యాణ్ని భారతీయ జనతా పార్టీ ఆహ్వానించడంలో కూడా తెలుగువారిని ప్రభావితం చేయగలడు అనేటటువంటి ఉద్దేశంతో ఆయన ఆహ్వానించారు. అంతేకాకుండా pawankalyan చాలా స్ట్రాటజిక్గా కేవలము తెలుగు వాళ్ళని ఉద్దేశించి ప్రసంగించడం కాకుండా అక్కడ ఉండేటటువంటి రెండు ప్రధానమైనటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు ప్రధాన ఇష్యూస్ని ఓనప్ చేసుకుని అక్కడ సైద్ధాంతికంగా బాల్ ఠాక్రే సంబంధించినటువంటి మద్దతుదారులు, బాల్ ఠాక్రే సిద్ధాంతాన్ని అనుసరించేటటువంటి వాళ్ళు లక్షల సంఖ్యలో మహారాష్ట్రలో కనిపిస్తారు. ఇక శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే అక్కడ ప్రజలకు ఉండేటటువంటి విశ్వాసం కానీ, అచంచలమైనటువంటి నమ్మకం కానీ, వాళ్ళు ఆల్మోస్ట్ దేవుడిగా ఆరాధించేటటువంటి శివాజీ మహారాజ్. వీళ్ళిద్దరినీ ఓన్ చేసుకుంటూ అసలు ఈ గడ్డ మీదకి తాను రావడానికే కారణము శివాజీ మహారాజు జన్మించి ఒక చరిత్రని, హిందూ సమాజాన్ని సంఘటితం చేసినటువంటి ఈ చరిత్రని చూడాలనేటటువంటి ఉద్దేశంతో తాను ఈ గడ్డపై అడుగుపెట్టానంటూ ఎన్నికల ప్రచారము, ఎన్నికలు ఓట్లు అనేది దానికంటే కూడా శివాజీ మహారాజు యొక్క వారసత్వ పరంపర, శివాజీ మహారాజు యొక్క సైద్ధాంతికమైనటువంటి అనుసంధానాన్ని ప్రేరేపించడానికి pawankalyan ప్రయత్నం చేయడము, బాల్ ఠాక్రే వల్లే జనసేన సిద్ధాంతాలకు మూల సిద్ధాంతాల్లో ఒకటైనటువంటి బాల్ ఠాక్రే విధానమే తన పార్టీ విధానము అంటూ ఆయన చెప్పడము, ఒక జాతీయ అంటే ప్రాంతీయ అస్తిత్వంతో కూడిన జాతీయవాదానికి తాను మద్దతు ఇస్తాను, మద్దతుగా నిలుస్తాను, తన మూల సిద్ధాంతాల్లో ఒకటైనటువంటి ఈ సిద్ధాంతము బాల్ ఠాక్రే శివసేన నుంచే తాను తీసుకున్నాను అంటూ చెప్పడము, ఇలా బాల్ ఠాక్రేని, మరోవైపు ఏమో శివాజీ మహారాజ్ని ఇద్దరిని కూడా ఉద్దేశించుకుంటూ ప్రచారంలో ఆ ఫోటోలు పట్టుకోవడం కానీ అవన్నీ ఒక ఆల్రెడీ ఒక యాక్టర్గా ముద్ర ఉన్నటువంటి pawankalyan ప్రజల్లో ఆ ఇన్స్పిరేషన్ కలిగించడానికి నాటకీయమైనటువంటి శైలిలో కానీ ప్రసంగాల్లో కానీ ఆకట్టుకుంటూనే ముందుకు వెళ్ళారనేది ఆ భారతీయ జనతా పార్టీ వర్గాల నుంచి కూడా వస్తున్నటువంటి సమాచారం. ఏదేమైనా pawankalyan ఇప్పుడు ఒక జాతీయ ప్రచారతారగా, నేషనల్ క్యాంపెయినర్గా బీజేపీ దృష్టిలో పడ్డారు. మహారాష్ట్రలో ఆయన ప్రచారం చేస్తున్న చోట్ల అన్ని చోట్ల కూడా పార్టీకి ఘన విజయం వచ్చింది. mahayuthi కూటమికి ఒక్క నియోజకవర్గంలో మినహా మిగిలిన అన్ని చోట్ల కూడా pawankalyan ప్రచారం చేసిన అన్ని చోట్ల కూడా mahayuthi కూటమి విజయం సాధించడం అనేది ఖచ్చితంగా ఈ క్రెడిట్ pawankalyan ఖాతాలో కొంతమేరకు పడిందనే చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఆ అధికార కూటమికి అనుకూలమైనటువంటి పవనాలు ఉన్న స్థితిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కానీ pawankalyan ఫ్యాక్టర్ కూడా కొంత యాడింగ్ అడ్వాంటేజ్గా నిలిచింది. అంతేకాకుండా జాతీయ స్థాయిలో కూడా పవన్ని వినియోగించుకోవచ్చు అనేటటువంటి బలమైనటువంటి నమ్మకానికి కారణమైంది. ఇప్పటికే మనం చూస్తే నరేంద్ర మోడీ వంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ని కేవలము పవన్ కాదు, ఆయన ఆంది అంటే తుఫానులా విరుచుకుపడేటటువంటి వ్యక్తి అంటూ ప్రశంసిస్తున్నారు. అందువల్ల ఆ సిద్ధాంతము ఇటీవల కాలంలో pawankalyan కూడా సనాతనవాదము, హిందూ ధర్మ పరిరక్షణ అంటూ భారతీయ జనతా పార్టీకి మూలమైనటువంటి విషయాలు ఏమున్నాయో దానిని జనసేనకు కూడా అడాప్ట్ చేస్తూ ముందుకు వెళ్ళడము. ఈ ఓవరాల్గా చూస్తే కనుక సైద్ధాంతికంగా అది గతంలో శివసేన ఎలా అయితే భారతీయ జనతా పార్టీకి అనుసంధానంగా జాతీయ స్థాయిలో ఉండేదో, ఇప్పుడు జనసేన కూడా ఆ స్థాయిలో భారతీయ జనతా పార్టీకి అనుసంధానమైనటువంటి పార్టీగా బీజేపీ చూస్తుంది. ఖచ్చితంగా ఇది భవిష్యత్తులో పవన్ కళ్యాణ్కి వ్యక్తిగతంగా నేషనల్ ఫీచర్, నేషనల్ ప్రామినెన్స్ లభించడానికి ఒక మూలమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవాలి. అక్కడ గేమ్ చేంజర్గా మారారా లేదా అనేది పక్కన పెడితే ఆయన చేసినటువంటి ప్రచారం మాత్రం మహారాష్ట్రని, మహారాష్ట్ర ప్రజల్ని ఆకట్టుకుంది. భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం దృష్టిలో ఈయనకి చాలా కీలకమైనటువంటి స్థానాన్ని ఇచ్చిందనే మనం చెప్పాలి.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.